హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. చట్నీ చేస్తున్నా ఫ్రెండ్స్. పల్లీలు వేయించుకున్నా ఫ్రెండ్స్ ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు టమాటాలు నాలుగు తీసుకున్నా. టమాటాలు నాలుగు తీసుకున్నా. పచ్చిరలు కొన్ని తక్కువ తీసుకున్నా. కారం ఉంటుంది కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకవేళ కారం కావాలంటే కారం తినేవాళ్ళంటే తినొచ్చు, కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేకుంటే లేదు. అసలు కారం ఎక్కువ ఉంటుంది పచ్చట్లో. అందుకని టమాటాలు నాలుగు టమాటాలు ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా. కడుగు వేసుకొని నీళ్ళని కడిగేస్తున్నా ఫ్రెండ్స్. రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. స్టవ్ వెలిగించా. నేనైతే టమాటాలు పైది ఉండేది తీసేస్తా ఫ్రెండ్స్, కట్ చేసుకుంటా. ఇట్లా నాలుగు ఒప్పలు చేసుకోవాలి, తొందరగా ఏగుతుంది కదా. ఆ నీళ్ళన్నీ వచ్చేలా నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా కొద్దిసేపు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ కోస్తున్నా, కొంచెం చింతపండు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయినాయి చూడండి, నీళ్ళని బాగా ఇనికిపోయినాయి. కొంచెం ఆయిల్ వేస్తున్నా. బాగా అంతా కొంచెం మెత్తపడాలి టమాటా అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే శనక్కాయలు, శనక్కాయ పప్పులు పొట్టు తీసుకొని వచ్చేసా. ఇవి మిక్సీ జార్లో వేసుకుంటున్నా. చూడండి, అన్నీ బాగా మెత్తగా అయిపోయినాయి టమాటాలందు పచ్చిరలందు. ఇట్లా వేగిన తర్వాత మిక్సీలో శనక్కాయ పల్లీలు వేసుకున్నా. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే పడుతున్నా. ముందు శనక్కాయ పప్పులు మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ శనక్కాయ పప్పులు మిక్సీ పట్టుకున్నా.
ఇప్పుడు వేయించుకున్నవి పచ్చిరాలు టమాటాలు వేస్తున్నా. కొంచెం చల్లగా ఉండాలి. మనం ఇప్పుడు వేయించినాం కదా, తొందరగా మళ్ళీ కాలిపోతుంది, కాలుతూ ఉంటుంది. అందుకని కొంచెం చల్లార్చిన తర్వాత వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్, టేస్ట్ బాగా వస్తుంది. మిక్సీ మిక్సీ అయితే పడుతున్నా, కొంచెం అయితే వాటర్ అయితే వేస్తున్నా. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, దోశలేకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు దోశలేకి పచ్చడి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఉప్పు సరిపోకుండా చూసుకొని మళ్ళీ వేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పల్లీల చట్నీ రెడీ అయిపోయింది, బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.